మేనక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం మిర్జాపల్లి రైల్వే స్టేషన్ నుంచి మిర్జాపల్లి గ్రామంలోకి వెళ్లే అండర్ బ్రిడ్జి నీటితో పూర్తిగా నిండిపోవడంతో రాగపోకలు నిలిచిపోయాయి వృద్ధులు మహిళలు పెన్షన్ కోసం ఇతర అవసరాల కోసం మిర్జాపల్లి గ్రామంలోకి పట్టలపై నుంచి దాటుకుంటూ వెళ్తున్నారు వృద్ధులు పట్టాలు దాటే సమయంలో రైలు వచ్చే ప్రమాదం జరిగే అవకాశం ఉందని పెన్షన్ కోసం పట్టాలు దాటుతున్న వృద్ధులకు వినికిలి లోపం కూడా ఉంటుందని వృద్ధులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు స్థానిక మహిళలు మాట్లాడుతూ మిర్జాపల్లి స్టేషన్ నుంచి గ్రామానికి వెళ్లేందుకు వేరే దారి లేక పట్టలపై నడుచుకుంటూ వెళ్లవలసి వస్తుందన్నారు పట్టలపై నుంచి వెళ్లే సమయంలో ప్రమాదాలు జరిగే మనుషులు చనిపోవడం జరిగిందని రైల్వే అధికారులు రాష్ట్ర ప్రభుత్వం స్పందించి నూతనంగా మరొక అండర్ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు తువా సాఫ్ చేయాలి మేము పింఛన్ పోతే మంచిగా లేదు తువ పడుతున్నాం లేస్తున్నాం తువ ఎప్పుడు చేస్తారో మంచిగా చేయరు పట్టాల మీదకి వెళ్ళి నడుచుకుంటూ పోయి మళ్ళీ పట్టాల మీదకెళ్ళి నడుచుకుంటూ వచ్చినాం తువలో ఒక మాల్గాడు ఉన్నది దాని ఇందుకెళ్ళి వంగిపోయినాము అంగి వచ్చినాం బిజి కిందికి వెళ్ళి తువ సాఫ్ చేయండి లేకుంటే కొత్తదన్న కట్టి అది ఎంత దంగ వచ్చినా పక్కకు తలాపాల సముద్రం పెట్టుకొని దంగత మొత్తం బాధ పటాల మీదకి వెళ్ళి ఎక్కిపో అవుతుంది పటాల మీదకి వెళ్ళి అవుతుంది బండి ఏది ఎప్పుడు వస్తుందో తెలియదు అక్కడ తోవా ఆటు గెటాలరు తీసేయరు వాళ్ళు తిరగోలే కొన్నారు ఊరు తిరుగులే అక్కడ తవ్వ మొత్తం ప్యాక్ చేసేసి మొత్తం రౌండ్ అప్ జీప్తో తీసేరు శంకరంపేట గౌలపల్లి మీదకెళ్ళి అట్లా తిరిగి రావాలి స్టేషన్ పోవాలంటే కూడా శంకరంపేట వెళ్ళి తిరిగి రావాలి ఇట్లా మడుకి వెళ్ళిపోయి ఇట్లా తిరిగి రావాలి లేదంటే పొట్టాలు దాటిపోవాలి రైలు వస్తే ఇక తప్పదు అది ఇంతకుముందు కూడా మనిషి మీదికెళ్ళి బియ్యం తీసుకొని పోతే ఆల్రెడీ చెప్పి ఓలు కానీ కొత్త బ్రిడ్జ్ కట్టితేనే మంచిగా అధికారులు ఓలు కానీ కొత్త బ్రిడ్జ్ కడితే రైల్వే సహకరించాలి ఓవర్ బ్రిడ్జ్ కడితేనే మిర్జాపల్లికి షేర్పల్లికి ఏ ఆటంకం ఉండదు ఓవర్ బ్రిడ్జ్ కావాలి ఈ బ్రిడ్జ్ పనిచే ఓరు బ్రిడ్జ్ అయితేనే పనిచేస్తుంది మన మిర్జపల్లికి సౌకర్యం సేర్పల్లికి సౌకర్యం కావాలంటే ఓరు బ్రిడ్జ్ కావాలి ఖచ్చితంగా